ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 7వ రోజు. కార్తీక మాస మహాత్మ్యము 7వ అధ్యాయము. హరిహరుల పూజా విధానము. వశిష్ఠుడు జనక మహారాజుకి ఈ విధంగా చెప్పెను. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసములో కమల పుష్పములతో శ్రీమన్నారాయణుని పూజించినచో వారి ఇంట సిరులు తాండవమాడును. తులసీ దళాలతో పూజించినచో పునర్జన్మము కలుగదు. బిల్వపత్రములతో పూజించిన వాడు మోక్షము పొందుతాడు. విష్ణుప్రీతిగా ఫలములను దానం ఇచ్చినచో పాపములన్నీయు నశించును. ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద లక్ష్మీనారాయణుని పూజించిన వారి వైపు చూడడానికి యముడు కూడా భయపడతాడు. కార్తీక మాసములో విష్ణు స్వరూపమైన సాలగ్రామమును యథావిధిగా అర్చించిన వాడు పరమ పుణ్యాత్ముడు. బ్రాహ్మణులతో కలిసి వనభోజనము చేసిన వారి పాపములన్నీ నశించిపోవును. విష్ణు ఆలయాల్లో కార్తీక మాసమున మామిడాకుల తోరణాలు కట్టిన వానికి ఉత్తమగతి ప్రాప్తించును. అరటి స్తంభాలతో కానీ పూలతో కానీ మండపములు నిర్మించి వానిలో శ్రీహరిని పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. ఈ మాసములో అనగా కార్తీక మాసములో విష్ణుదేవునికి భక్తితో ఒక నమస్కారము చేసినచో అశ్వమేధయాగము చేసిన ఫలితమును పొందెదరు. విష్ణు సన్నిధిలో జపములు, హోమములు, దేవతార్చనలు చేసిన వాడు తన పితృదేవతలతో సహా వైకుంఠమునకు వెళ్ళును. కార్తీక మాసమున స్నానము చేసి చలితో వణుకుచున్న వారికి వస్త్రదానము చేసినచో 10,000 అశ్వమేధయాగములు చేసిన ఫలితము పొందును. ఈ మాసములో మాధవుని అనగా విష్ణు భగవానుని ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేసిన వారి పాపములు నశించును. తెల్లనివి, నల్లనివి అవిసె పూలు తెచ్చి విష్ణు పూజ చేసినచో 10,000 యజ్ఞములు చేసిన ఫలితము కలుగును. కార్తీక మాసములో బృందావనమందు అనగా తులసీవనమందు గోమయముతో అలికి ముగ్గులు పెట్టి స్త్రీలను విష్ణుదేవుడు అనుగ్రహించును. ఈ మాసములో హరిసన్నిధిలో ధ్వజస్తంభమున దీపము పెట్టినచో దాని ఫలము చెప్పుటకు బ్రహ్మకైనను సాధ్యము కాదు. తిలలు, ధాన్యము, అవిసె పూలు జతచేసి నందాదీపమును ధ్వజస్తంభమున వద్ద శ్రీహరికి సమర్పించవలెను. మంచి జిల్లేడు పూలతో కార్తీక మాసమున పరమశివుని ఆరాధించినచో ఇహమున అనగా భూలోకమున పూర్ణ ఆయుర్దాయమును, పరమున అంటే పరలోకములో మోక్షము పొందుతారు. భక్తుడు పాప విముక్తికై మల్లెపూలతో మాధవుని అర్చించవలెను.
ఈ మాసమున తులసి కర్రతో గంధము తీసి సాలగ్రామమునకు సమర్పించినచో విష్ణులోకము పొందుతారు. శ్రీహరి సన్నిధిలో నాట్యారాధన చేసినచో జన్మాంతర పాపములు కూడా నశించును. కార్తీక మాసములో విష్ణు దేవాలయమును దీప పుష్పాదులతో అలంకరించిన వారికి విష్ణు సాయుధ్యము కలుగును. ఈ సమయములో అన్నదానము చేయుట చాలా పుణ్యప్రదము. తిలదానము, నదీ స్నానము, రావి ఆకులో భోజనము, అన్నదానము కార్తీక మాసములో విశేష ఫలప్రదములు. ఇవి చేయని వారికి కుక్క జన్మమును ఆ పైన చండాలత్వము వచ్చును. కార్తీకములో కడిమి పూలతో శ్రీహరిని అర్చించిన వాడు సూర్యమండలమును ఛేదించుకొని స్వర్గలోకము చేరి అచట చాలా కాలము ఉందురు. మొగలిపూలతో హరిని పూజించిన వాడు ముందు 7 జన్మలలో వేద వేదాంగ విశారదుడగును. పద్మములతో పూజించినచో చిరంజీవి అయి తుదకు సూర్యమండలమును చేరును. అవిసె పూలమాలను తాను ధరించి విష్ణువుకు కూడా అవిసె పూల మాలికలతో పూజించినచో ఇంద్ర పదవి వచ్చును. ఆడవారు కూడా పూలదండలతోనూ తులసీదళములతోనూ దామోదరుని అర్చించినచో వారు కూడా వైకుంఠమునకు పోవుదురు. కార్తీక మాసములో ఆదివారము నాడు స్నానదానములు చేసినచో నెల పొడవునా స్నానము చేసిన పుణ్యము వచ్చును. లేదా శుద్ధ పాడ్యమి నాడు, కార్తీక పూర్ణమి నాడు, అమావాస్య నాడు 3 రోజులు స్నానము చేసినచో మాస అంటే నెల రోజులు స్నాన ఫలము దక్కును. అట్లు వీలుగానిచో 30 రోజులను కార్తీక మాస మహాత్మ్య పురాణము విన్నచో ఆ ఫలము లభించును. ఇవేమియూ చేయని వారు కూడా భక్తులు పెట్టిన కార్తీక దీపములను చూసినా చాలును, వారి పాపములు నశించును. మనోవాక్కాయ కర్మముల చేత విష్ణు పూజకు సహకరించినచో స్వర్గఫలము కలుగును. కార్తీకమున నెల రోజులను ప్రదోషకాలమందు విష్ణు సన్నిధానములో ఈ కార్తీక పురాణమును పఠించినచో వారు నారాయణ నివాసమైన వైకుంఠమునకు చేరుదురు. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాందపురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణము 7వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ. ఆలకింపుమిక నాదగుమణవిని అరమరసేయకు ఆదిదేవా. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ. అహర్నిశంబును నీతగు మంత్రమునను సంధింపగజేయుమయా. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ.
కమల సంభవాద్యమరగణావన కంజలోచన భవమోచన ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఖగవాహన ప్రియ కరుణాసాగర కంతుమదాపహరాహర ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఘనమౌనీదగు కీర్తిని వినినే మనమున నమ్మితి గావుమయా ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.